Welcome to K T V. చిన్న వయసులోనే ఎన్నెన్నో నిందలు అనుభవించాల్సి వచ్చిందని, తాను నటించిన సినిమాలు విజయవంతం కానప్పుడు సామాజిక మాధ్యమాల్లో అన్యాయంగా తనని లక్ష్యం చేసుకుని విమర్శించడం ఎంతో బాధించిందని కన్నీటి పర్యంతమైంది కృతి శెట్టి. ఉప్పెన సినిమాతో పరిచయమైన కథానాయిక ఆమె. తొలి చిత్రమే ఘన విజయం సాధించడంతో వరుస అవకాశాల్ని సొంతం చేసుకుంది. అయితే చెప్పుకోదగ్గ విజయాల్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయింది. ఈ నెల పన్నెండున కార్తీతో కలిసి అన్నగారు వస్తారు చిత్రంతో సందడి చేయనుంది. ఆ సినిమా ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో తన ప్రయాణం గురించి మాట్లాడుతూ భావోద్వేగానికి గురైంది కృతి శెట్టి. నటన అపారమైన భావోద్వేగ శక్తిని డిమాండ్ చేస్తుంది. అలాంటి సమయాల్లో ఎలాంటి కారణం లేకుండా ద్వేషాన్ని స్వీకరించాల్సి రావడం భరించలేని విషయం. మన నియంత్రణకు మించిన విషయాలపై కూడా విమర్శల్ని ఎదుర్కోవాలంటే బాధ కలుగుతుందని తనపై వచ్చిన ట్రోల్స్ పై అభిప్రాయం వ్యక్తం చేసింది. ఆరంభంలో ఒక దశలో నట ప్రయాణం ఆపేద్దామని కూడా అనుకున్నానని చెప్పుకొచ్చింది కృతి. తొలి రోజుల్లో నాకు నా తల్లిదండ్రులకి సినిమా గురించి పెద్దగా అవగాహన లేదు. నటిగా ఒక సినిమా విషయంలో నాకంటూ కొన్ని అంచనాలు ఉంటాయి. దాంతో తీవ్రంగా ఒత్తిడికి గురయ్యేదాన్ని. దాంతో జుట్టు కూడా రాలిపోయేది. చర్మ సంబంధిత సమస్యలు చుట్టుముట్టాయి. కష్టంగా ఉంటే సినిమాల్లో చేయొద్దని అమ్మా నాన్నలు చెప్పారు. నేను ఆ దిశగా ఆలోచించా. కానీ ఉప్పెనతో దక్కిన ప్రేక్షకుల ఆదరణ నాకు ఉత్సాహాన్నిచ్చిందని చెప్పుకొచ్చింది. తన సినీ ప్రయాణంలో ఇంకా ఉత్తమ దశ రాలేదన్న ఆమె భిన్న భాషల్లో కెరీర్ని మలుచుకోవడంపై దృష్టి పెట్టింది.